జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఎన్నికల అభ్యర్థుల ప్రకటనతో ఒక్కసారిగా రాజకీయం భగ్గుమంది. పేర్లు రాని కొందరు నేతలు అసంతృప్తితో రగిలిపోయారు. కొన్ని చోట్ల రాజీనామాలు ప్రకటించారు. గజపతి నగరం టీడీపీ ఇన్ఛార్జ్ కొండపల్లి అప్పలనాయుడు రాజీనామా చేశారు. అతను పోటీ చేయాలనుకున్న స్థానం నుంచి కొండపల్లి శ్రీనివాసరావుకు టికెట్ కేటాయించడంతో నొచ్చుకున్నారు.
మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
విశాఖ పశ్చిమ సీటు ఆశించిన పాసర్ల ప్రసాద్కు కూడా భంగపాటు కలగడంతో టీడీపీకి రాజీనామా చేశారు. వీరితో పాటు రాయచోటి నుంచి పోటీలో నిలవాలని చూసిన రమేష్ రెడ్డి రాజీనామా బాట పట్టారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం టీడీపీలో అసంతృప్తి నెలకొంది. పెడన టికెట్ను కాగిత కృష్ణప్రసాద్కు ప్రకటించారు పార్టీ అధినేత చంద్రబాబు. దీంతో తనకు సీటు దక్కకపోవడంపై బూరగడ్డ వేదవ్యాస్ తీవ్ర అసంతృప్తితో వ్యక్తం చేశారు. ప్రస్తుతం టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్న వేదవ్యాస్ ఉమ్మడి అభ్యర్థిగా పెడన టికెట్ తనకే వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. టికెట్ రాలేదని తెలియడంతో కార్యకర్తల సమావేశంలోనే ఉన్నట్టుండి అస్వస్థతకు గురై పడిపోయారు వేదవ్యాస్. వెంటనే అలర్ట్ అయిన కార్యకర్తలు అతన్ని ఆసుపత్రికి తరలించారు. అనంతరం తేరుకున్నాక బూరగడ్డ వేదవ్యాస్ మాట్లాడుతూ చంద్రబాబు నమ్మించి మోసం చేస్తారని అనుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం నుంచి జనసేన టికెట్ ఆశించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాశంశెట్టి సూర్యచంద్రకు టికెట్ దక్కలేదు. పొత్తులో భాగంగా జగ్గంపేట టీడీపీకి కేటాయించారు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యేగా ఉన్న జ్యోతుల నెహ్రూ టీడీపీ నుంచి టికెట్ దక్కించుకున్నారు. అయితే మొదటి నుంచి జనసేనలో కష్టపడుతూ టికెట్ ఆశించిన సూర్యచంద్ర సీటు దక్కకపోవడంతో ఒక్కసారిగా కంటతడి పెట్టుకున్నారు. ఇప్పటి వరకు ధర్మంగానే ఉన్నామని, ఇప్పుడు పొత్తులో భాగంగా అధినేతలు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి జ్యోతుల నెహ్రూ గారిని ఎమ్మెల్యే చేసే వరకు కష్టపడతానని అన్నారు. అనంతపురం జిల్లా పెనుకొండలో టీడీపీ అభ్యర్థిగా సవితను ఖరారు చేశారు. దీంతో పెనుకొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయం వద్ద శనివారం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టాయి. శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు, పెనుకొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథికి ఎమ్మెల్యే టికెట్ దక్కకపోవడంతో ఆగ్రహ జ్వాలలు వెల్లువెత్తాయి. టీడీపీ కార్యకర్తలు ఫ్లెక్సీలను దగ్ధం చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు, లోకేష్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బీకే పార్థసారథి వెంటే మేము నడుస్తామంటూ తెగేసి చెప్పారు. అదేవిధంగా నియోజకవర్గంలోని పార్టీ నాయకులు తమ పదవులకు మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు. తెనాలి సీటును జనసేనకు కేటాయించారు. ఈ విషయంపై టీడీపీలో వివాదం చెలరేగుతోంది. టీడీపీ సీనియర్ నేత ఆలపాటి రాజా విషయానికి వస్తే ఆయన చాలా కాలంగా పార్టీని నమ్ముకున్నారు. ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని నిలిచారు. ఆయనకు టీడీపీ అధిష్టానం టికెట్ ఇవ్వకుంటే మూకుమ్మడి రాజీమా రాజీనామాలకు పాల్పడతామని ఆయన అనుచరులు ప్రకటించారు. ఈ విధంగా తొలి జాబితాతో ఆగ్రహ జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. దీన్ని ఇరు పార్టీ అధినేతలు ఎలా చల్లబరుస్తారోనని రాజకీయంగా ఉత్కంఠ రేగుతోంది.